అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో జుట్టు చాలా తొందరగా పెరగడానికి, జుట్టు రాలడాన్ని తగ్గించి జుట్టు ఎప్పుడు స్ట్రాంగ్గా, హెల్తీగా అలాగే నల్లగా ఉండడానికి ఒక సూపర్ ఈజీ హోమ్ రెమెడీని షేర్ చేస్తున్నానండి. తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ రెమెడీ చాలా న్యాచురల్ అండ్ చాలా ఎఫెక్టివ్ అన్నమాట. వీడియో చూసిన తర్వాత నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా ఈ హోమ్ రెమెడీ తయారు చేసే విధానం ఎలాగో మీతో షేర్ చేస్తాను, తర్వాత దీన్ని ఎలా వాడాలి అనేది కూడా చెప్తానన్నమాట. తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి. మనకు ఈ రెమెడీ కోసం మీడియం సైజులో ఉండే ఒక ఉల్లిపాయ కావాలన్నమాట. రెడ్ ఆనియన్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకోవాలి. స్కిన్ తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని అస్సలు వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీన్ని గ్రైండ్ చేసుకొని దీని జ్యూస్ని తీసుకోవాలన్నమాట. ఉల్లిపాయ జ్యూస్ కంప్లీట్గా తీసుకొని ఒక చిన్న బౌల్లోకి తీసేసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ శుద్ధమైన కొబ్బరి నూనెని వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత దీన్ని స్కాల్ఫ్లో బాగా అప్లై చేయండి. మీరు చేతితో అయినా అప్లై చేసుకోవచ్చు, లేకపోతే స్ప్రే బాటిల్లో వేసి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మీకు ఎలా ఈజీగా అవుతుందో అలా చేసుకోవచ్చు అనమాట. అప్లై చేసేసుకొని ఒక 2-3 నిమిషాలు స్కాల్ఫ్లో బాగా మసాజ్ చేయండి. మసాజ్ చేసిన తర్వాత 1 అవర్ లేకపోతే మీకు అరగంట పడితే అంతసేపు ఈ ఒక హెయిర్ ప్యాక్ని తలలో ఉంచుకోవాలి. తర్వాత నార్మల్ వాటర్తో హెయిర్ వాష్ చేయండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఎప్పుడు కూడా హెయిర్ బాగా షైనీగా నల్లగా ఉంటాయి. అంతేకాకుండా జుట్టు రాలడం తగ్గి జుట్టు చాలా తొందరగా పెరగడానికి హెల్ప్ అవుతుందన్నమాట. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో షేర్ చేయడం మర్చిపోకూడదు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుదాం. Thank you for watching.